ఈరోజు కథ ఉంటా నీ జతగా పార్ట్ 3. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే, బాధ ప్రేమ కలగలిసిన భావంతో సావేరిని కన్నార్పకుండా చూస్తుంటాడు రణధీర్. చక్కని చెక్కిన శిల్పంలాంటి శరీరాకృతి సావేరిది అని అతనికి మత్తులో తెలిసిన ఇలా బాహ్య స్పృహతో ఉండి చూస్తుంటే సావేరి చాలా పొడగరి కూడా అనిపిస్తుంది. మొక్కలకి నీళ్లు పోస్తున్న సావేరిని చుట్టుముడతారు ఆ వీధిలో ఉండే పిల్లలు. ఆమె చేతిలో ఉన్న మగ్ తీసి బకెట్లో పడేసి అల్లరి చేయడానికి చూస్తుంటారు. విండో గ్లాస్ని సగం కిందకి దించిన రణధీర్కి వాళ్ళ గోల గాలివాటుగా వినిపిస్తుంటుంది. అక్క అక్క రా అక్క ఆడుకుందాం అంటూ సావేరి చేతిని పట్టుకొని గుంజుతున్నాడు ఒక 6 ఏళ్ల పిల్లాడు. నో బన్నీ, నాకు ఆడే ఓపిక లేదు, మీరు ఆడుకోండి చిన్న స్మైల్తో చెప్తుంది. అదేంటక్క, నువ్వు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉన్నావని తెలిసి స్టడీ అవర్స్లో కూర్చోకుండా ఇంటికి వచ్చేసాం. నీకోసం వచ్చిన మమ్మల్ని ఇలా అప్సెట్ చేయొచ్చా? అందరిలోకి పెద్ద పాపగా ఉన్న అమృత నిలదీస్తుంది. అమ్ము ప్లీజ్ రా, అర్థం చేసుకో, నాకు ఫీవర్గా ఉంది బొజ్జగిస్తున్నట్టు చెప్తుంది. బాగోలేనప్పుడు కాసేపు సరదాగా ఆడితే అబ్బు తగ్గిపోద్ది అని చెప్పావుగా నువ్వే, మరి నీకు అబ్బు అంటే ఆడుకుంటే తగ్గిపోద్దిగా లా పాయింట్ లాగుద్ది 10 ఏళ్ల లహరి. తన చుట్టూ చేరి ఆశగా తననే చూస్తున్న పిల్లల్ని చూస్తుంటే సావేరి మనసు వాళ్ళ ఆశ వైపుకి తిరుగుతుంది. తనని తాను కాసేపు డైవర్ట్ చేసుకోవడానికైనా పిల్లలతో టైం స్పెండ్ చేయాలని డిసైడ్ అయ్యి, సరే ఆడుకుందాం, కానీ ఏం ఆడుకుందాం అంటూ నవ్వుతూ అడుగుతుంది. క్రికెట్. క్షణం కూడా లేట్ చేయకుండా అరుస్తాడు వినీత్. హా ఓకే, వెళ్ళి కిట్ తీసుకుని రండి. పిల్లలందరూ పరుగున తమ ఇళ్ల వైపు పరిగెడతారు. ఒకడు బ్యాట్ తెస్తే ఇంకొకడు బాల్, ఒక పాప వికెట్స్ తెస్తే ఇంకో పాప స్టంప్స్. త్వర త్వరగా అందరూ కలిసి సావేరి ఇంటి పక్కనున్న ఖాళీ ప్లేస్లో ఓ పిచ్చి పిచ్చి రెడీ చేసేస్తారు. అక్క ఫస్ట్ నేను అంటూ బ్యాట్ తీసుకుని నిలబడతాడు బన్నీ. 1 by 1 పిల్లలందరూ బ్యాటింగ్ చేశాక లాస్ట్గా సావేరి టర్న్ అని బ్యాట్ అందిస్తుంది అమృత. నో అమ్ము, మీరు ఆడారుగా చాలే సున్నితంగా తిరస్కరిస్తున్న సావేరిని లెక్క చేయకుండా చేతిలో ఉన్న బ్యాట్ పెట్టి ఫీల్డింగ్ చేయడానికి వెళ్తుంది అమృత. స్ట్రైక్లో సావేరి ఉంటే నాన్ స్ట్రైకింగ్లో ఎడ్జ్లో లహరి ఉంటుంది. వినీత్ చేసిన బాల్ని బలంగా కొట్టి రన్ కోసం పరిగెడుతున్న సావేరికి పరిగెట్టడం కష్టంగా ఉండి కడుపులో నొప్పిగా అనిపిస్తుంటే పంటి బిగువున నొప్పిని భరిస్తూ డబుల్స్ తీసి ఇంకా నేను ఆడలేనని బ్యాట్ పక్కన పెట్టేసి కడుపు పట్టుకుని నిలబడిపోతుంది. రెప్ప కొట్టకుండా సావేరిని చూస్తున్న రణధీర్కి ఆమె పెయిన్కి తనే కారణమని అర్థమవుతుంటే మనసు బాధతో మూలిగి కళ్ళలోకి నీళ్లను పంపుతుంది. ఓ 5 నిమిషాలకి సర్దుకుంటూ ఇంకా చీకటి పడిపోయింది, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోండి ప్రేమగా మందలిస్తుంది సావేరి. నో అక్క, ఇంకాసేపు ఆడుకుందాం కాదనుకో అంటూ తన మాటలు పట్టించుకోకుండా భుజం చుట్టూరా ఉన్న దుప్పటాతో కళ్ళు మూసేసి కళ్ళగంతలు ఆడుదాం, మమ్మల్ని పట్టుకో అంటూ అందరూ సావేరి చుట్టూ చేరి అరుస్తారు.
అబ్బా వినరు కదా అని కసురుకుంటూనే చేతులు ముందుకు చాచి అందరినీ పట్టుకోవడానికి చూస్తుంది సావేరి. పిల్లలందరూ కూడా దూరం దూరంగా పరిగెడుతూ అరుస్తూ అల్లరి చేస్తుంటే సౌండ్స్ వచ్చిన దిశగా అడుగులు వేస్తూ రణధీర్ కారు వైపుకి వస్తుంది. సావేరిని చూసి అనాలోచితంగా రణధీర్ కారు దిగితే వినీత్ కారు వెనక్కి వెళ్ళి తొంగి చూస్తుంటాడు. తణుముతున్న సావేరి చేతులకి రణధీర్ ఛాతి తగలడంతో మెల్లుగా చేతులని పైకి చేర్చుతూ వేళ్లతో మొహాన్ని టచ్ చేస్తుంది. ముందుగా చురుక్కుమని గుచ్చుకున్న గడ్డం, ఆ వెంటనే మెత్తగా చల్లగా తగిలిన చెంపలు, అతని స్పర్శ నాకు తెలుసు అన్నట్టు ఆమె గుండె వేగం అమాంతం పెరిగితే అంత సన్నిహితంగా ఉన్న సావేరిని చూస్తూ సమస్తం మర్చిపోతాడు రణధీర్. గట్టిగా లాగి ఆమెను గుండెకి హత్తుకోవాలన్న కోరికను ఆపుకుంటూ తన మొహం మీద తారాడుతున్న సావేరి చేతిని తగిలి తగలకుండా కిస్ చేసి వెంటనే పాకెట్లో ఉన్న మాస్క్ తీసి మొహాన్ని కవర్ చేసుకుంటాడు. అయ్యో అక్క, నేనిక్కడున్నాను అని వినిపిస్తున్న వినీత్ మాటకి కళ్ళకున్న దుప్పటా తీసి ఎదురుగా ఉన్న రణధీర్ వైపు సీరియస్గా చూస్తుంది సావేరి. నుదుటి మీద పడుతున్న జుట్టు, సూదంటూ రాయిలా గుచ్చుకుంటున్న చూపులని విసిరే కళ్ళు తప్ప ఇంకేం కనిపించకపోవడంతో రణధీర్ని గుర్తుపట్టలేక ఆడింది చాలు, ఇంక వెళ్దాం పదండి అంటూ చుట్టుపక్కలున్న పిల్లల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది సావేరి. రణధీర్ స్పర్శ ఆమెను నిలకడగా ఉండనివ్వకపోతుంటే అది అతను కాదు వేరెవరో, నా కోసం వెతుక్కుంటూ అలాంటి క్యారెక్టర్ల స్పర్శను వస్తాడని అనుకోవడం నా బుద్ధి తక్కువ. ముందు జరిగిన విషయం గురించి నన్ను నేను డైవర్ట్ చేసుకోవాలి, లేదంటే పిచ్చి ఆలోచనలతో నిజంగానే పిచ్చిదాన్ని అయిపోతానేమో అని ఫ్రస్ట్రేట్ అవుతూ తలని రెండు చేతులతో పట్టుకుని కూర్చుంటుంది. బరువుగా మారిన మనసుతో తిరిగి తన ఇంటికి చేరుతాడు రణధీర్. తర్వాత రోజు ద్రోణ సమీక్షలను కలిసి సావేరి గురించి మాట్లాడేసి వస్తాడు. ఇంకో పక్క సావేరి కంపెనీ ఓనర్తో డీల్ సెట్ చేసి రణధీర్కి ఇంటిమేషన్ ఇస్తాడు అభి. రణధీర్ కంపెనీతో టైఅప్ అంటే ఎగిరి గంతేసి మరీ ఓకే చెప్తాడు సావేరి జాబ్ చేసే కంపెనీ ఓనర్. అతన్ని స్లీపింగ్ పార్ట్నర్గా, రణధీర్ యాక్టివ్ పార్ట్నర్గా ఉండేలా డాక్యుమెంట్స్ రెడీ చేసేసి 2 డేస్లో లోను ప్రాసెస్ పూర్తి చేస్తారు. డీల్కి ఒప్పుకున్నందుకు పెద్ద మొత్తంలో అతనికి డబ్బు అందుతుంది. ఓ పక్క పెద్ద కంపెనీతో పార్ట్నర్షిప్, ఇంకో పక్క అంత మనీ. అతని కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తాయి ఆనందంతో. మనసులో గాయం ఇంకా పచ్చిగానే ఉన్న మొహానికైన గాయాలు మానడంతో మూడో రోజు ఆఫీస్కి వెళ్ళిన సావేరికి ఆఫీస్ అంతా ఏదో కొత్తగా వింతగా సందడిగా అనిపిస్తుంటే తను రాని ఈ 2 రోజుల్లో ఏం జరిగిందో తన కొలీగ్ ఆనందిని అడుగుతుంది. మన కంపెనీని వేరే కంపెనీతో టైఅప్ అయిందంట, ఇంక నుండి మనకి కొత్త బాస్ అంట, అలాగే మనందరికీ శాలరీ 30% పెరిగింది, 2 నెలల బోనస్ వచ్చింది నవ్వుతూ చెప్తుంది ఆనంది. మంచి విషయమే, ఇలా అయినా ఈ కంపెనీకి రెప్యుటేషన్ పెరిగితే బాగుంటుంది చిన్న నవ్వుతో చెప్తుంది సావేరి. ఖచ్చితంగా పెరుగుతుంది, మన కొత్త CEO young and dynamic అంట, సీక్రెట్ టాక్ గుసగుసగా చెప్తుంది. హో నైస్, సరే లంచ్ బ్రేక్లో కలుస్తా అక్కడి నుండి కదులుతుంది సావేరి. ఓకే సావి వెనక నుండి అరుస్తుంది ఆనంది. తన టేబుల్ దగ్గర కూర్చుని సిస్టమ్ ఆన్ చేసిన సావేరి పక్కన ఓ 50 ఏళ్ల మట్టమైన ఆకారం నిలబడుతుంది వినయంగా. అదెవరో తెలియక నాతో ఏమన్నా పనుందా మీకు అతన్ని అయోమయంగా చూస్తూ అడుగుతుంది. మీతో చిన్న సార్ మాట్లాడాలంట మేడం, ఒకసారి ఆ క్యాబిన్కి వస్తారా ఇంకా వినయంగా మాట్లాడతాడు అతను. చిన్న సార్ అంటే అర్థమవక అడుగుతుంది. కొత్త సీఈఓ సార్ బావమరిది, ఈ బ్రాంచ్కి హెడ్. హెడ్కి తనతో మాటలేంటో అనుకుంటూ అతని వెనుక క్యాబిన్కి వెళ్తుంది. బాసేర్లో కూర్చుని పేపర్ వైట్ని టేబుల్ మీద తిప్పుతూ ఉంటాడు అభిరామ్. లోపలికి వచ్చిన సావేరిని చూస్తూ చిన్న స్మైల్ ఇచ్చి కూర్చోన్నట్టుగా చైర్ వైపు చూస్తాడు. బిడియంగా ఒదిగి కూర్చున్న ఆమెను చూస్తూ మిస్ సావేరి, మీ పేరు అదే కదూ నార్మల్గా అడుగుతాడు. ఎస్ సార్ వినయంగా చెప్తుంది. లీవ్లో ఉన్న మీకు ఆల్రెడీ మ్యాటర్ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. మీ ఓల్డ్ కంపెనీ కొత్తగా మాతో టైఅప్ అయిందని, ఇంక నుండి దీన్ని మేమే రన్ చేస్తామని ఎక్స్ట్రా అలా చెప్తాడు. తెలిసింది, కొలీగ్స్ చెప్పారు. ఇప్పుడు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్. మీకే ఎందుకు అన్నానంటే మీరు చాలా వర్కహాలిక్ అని, పేషెన్స్ లెవెల్స్ ఎక్కువ అని, మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువ అని మీ ఓల్డ్ బాస్ చెప్పారు. సో దానికోసం మిమ్మల్ని ఫస్ట్ అడగాలని మొదట ఈ ఆఫర్ మీకే చెప్తున్నాను చిన్నగా పావు కదుపుతాడు అభి. అదేంటో చెప్పండి సార్, ఏమై ఉంటుందని ఆలోచిస్తూ అడుగుతుంది సావేరి. మీ కొత్త సీఈఓ అయినటువంటి మా బావకి పర్సనల్ అసిస్టెంట్ కావాలి. ఆ జాబ్కి కావాల్సిన క్వాలిటీస్ మీలో ఉన్నాయి, అందుకే ఫస్ట్ ప్రయారిటీ మీరే అయ్యారు. ఇంకా పిఏ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది ఎలా షెడ్యూల్ ఉంటుందో. నెక్స్ట్ శాలరీ 60K పెరిగిన 30% కాకుండా మీ ట్రాన్స్పోర్ట్కి ఆఫీస్ కార్, ఇంకా మీరేదో లోన్ తీసుకుని ఉన్నారు కదా, మీ జాబ్ స్కిల్స్ మాకు నచ్చితే అది కంపెనీనే క్లియర్ చేస్తుంది. మీకు పిఏగా ఓకే అంటే ఈ పేపర్స్ మీద సైన్ చేసి రేపటి నుండి డ్యూటీలో జాయిన్ అయిపోండి అంటూ ఒక ఫైల్ని సావేరి ముందు పెడతాడు అభిరామ్. ఓ 5 నిమిషాలు ఆలోచించి లోన్స్ క్లియర్ అవ్వాలంటే ఇది మంచి అవకాశం అని భావించి పేపర్స్ మీద చదవకుండానే సైన్ చేసేస్తుంది సావేరి సంతోషంగా. Good decision, congrats miss Saveri చేతిని ముందుకు పెడతాడు అభి. చిన్నగా ఆ చేతిలో తన చేతిని కలిపి thanks sir అంటుంది. You may go now, రేపు మిమ్మల్ని డ్రైవర్ వచ్చి పిక్ చేసుకుంటాడు, షార్ప్ 9కి ఆఫీస్లో ఉండాలి. ఓకే సార్, thank you బయటికి వెళ్ళిపోతుంది సావేరి. చలపతి గారు ఎలా ఉంది మీ సార్ పిఏ నవ్వుతూ అడుగుతాడు అభి. అప్పటి వరకు ఆ రూమ్లోనే ఉన్న అతను అనబడిన చలపతి చాలా పొడుగ్గా ఉన్నారు సార్, ఆవిడ్ని చూడాలంటే నేను తలెత్తాలో స్టూల్ వేసుకోవాలో తెలియట్లేదు అమాయకంగా చెప్తాడు.
మా బావ హైట్కి ఆ హైట్ లేకుంటే ఎలా చలపతిరావు గారు? రేపు రణధీర్ వచ్చేసరికి ఆఫీస్ నీట్గా ఉండాలి, ఆ ఏర్పాట్లు చూడండి. ఓకే సార్, వెళ్ళిపోతాడు చలపతి. అబ్బబ్బా బామ్మ, నా బాక్స్ ఎక్కడా? తెగ తొందరపడుతుంది సావేరి. ఇదిగోనే అమ్మాయి అంటూ లంచ్ బాక్స్ అందించి ఈరోజు ఇంత త్వరగా వెళ్ళిపోతున్నావు ఏంటే ప్రశ్నిస్తారు భానుమతి గారు. కొత్త బాస్ అన్నాను కదా, ఆయన ఈరోజే ఆఫీస్కి వస్తున్నాడంట. పిఏ అయిన నేను లేట్గా వెళ్తే ఎలా? అసలే డ్రైవర్ వెయిటింగ్, లంచ్ బ్రేక్లో కాల్ చేస్తాలే బాయ్ అంటూ స్పీడ్గా ఇంటి ముందున్న కారెక్కి ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది సావేరి. కరెక్ట్గా 9:02 ఆఫీసులో అడుగుపెట్టిన అప్పటికే స్టాఫ్ మొత్తం సైలెంట్గా వర్క్ చేసుకుంటూ కనిపిస్తుంటే సార్ వచ్చేసారా అని టెన్షన్ పడుతూ కంగారుగా CEO chamber door కొంచెంగా ఓపెన్ చేసి లోపలికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటూ చిన్న నవ్వుతో పిలుస్తుంది. విండో నుండి బయటకు చూస్తూ నిలబడ్డ రణధీర్ సావేరి వాయిస్కి అలర్ట్ అయ్యి ఎస్ అంటూ నవ్వుతూ ఆమె వైపు తిరుగుతాడు. అతన్ని చూసిన ఆమెకి కాళ్ల కింద భూకంపం వస్తున్న ఫీలింగ్ కలుగుతుంటే బొమ్మల అలానే నిలబడిపోతుంది, ఎర్రగా మారి నీళ్లు కారుస్తున్న కళ్ళతో.